Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి సెప్టెంబర్ 4, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే మన భారతదేశ కేంద్ర ప్రభుత్వం జిఎస్టీలో కొన్ని సంస్కరణలు తీసుకొచ్చింది. ఇది చాలా మంచి శుభపరిణామం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. దీని కారణం చేత ఉపాధి అవకాశాలు ఎక్కువగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పెట్టుబడిదారులు పెరుగుతారు, పరిశ్రమలు పెరుగుతాయి, దానివల్ల ఉపాధి అవకాశాలు ఎక్కువగా పెరగడానికి అవకాశం ఉంటుంది. సాధారణ ప్రజలకు కూడా భారం అనేటువంటిది తగ్గుతుంది. సో ఈ విధంగా గవర్నమెంట్ అయితే కనుక జిఎస్టీలో కొన్ని సవరణలు అయితే తీసుకొచ్చింది, కొన్ని సంస్కరణలు చేసింది. సో చాలా వాటిలో జిఎస్టీ అయితే కనుక తగ్గించడం జరిగింది. కొన్నిటికి అయితే కనుక జీరో చేశారు, కొన్నిటికి 5% వరకు తీసుకురావడం జరిగింది, కొన్నిటికి 18% వరకు తీసుకొచ్చారు. సో మ్యాక్సిమం తగ్గాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే ఎందెందులో ఎంతెంత తగ్గిండాది అని మనం చూసుకున్నట్లయితే ఒకసారి కొన్ని డీటెయిల్స్ అయితే కనుక చూద్దాం. మొదటగా కార్లకు సంబంధించిన జిఎస్టీని కూడా తగ్గించారు. 28% నుంచి 18%కి తీసుకురావడం జరిగింది. కారుల్లో పెట్రోల్ వర్షన్ కార్లు ఏవైతే ఉంటాయో అందులో 1200 సీసీ కన్నా తక్కువ ఉన్నటువంటి కార్లు ఏవైతే ఉంటాయో వాటికి, అలాగే డీజిల్ వర్షన్ అయితే కనుక 1500 సీసీ అంతకన్నా తక్కువ ఉన్నటువంటి కార్లు ఏవైతే ఉంటాయో ఇలాంటి వాటికి జిఎస్టీ అనేటువంటిది 28% నుంచి 18%కి తీసుకురావడం జరిగింది. అంటే బాగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పాలి. దీనివల్ల కార్ల ఉత్పత్తి అలాగే అమ్మకం కూడా పెరగడానికి అయితే ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దీని తర్వాత వచ్చి ఫార్మింగ్ ఎక్విప్మెంట్స్, అంటే వ్యవసాయ ఉత్పత్తులు, వ్యవసాయానికి ఉపయోగించేటువంటి పరికరాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో వాటిలో కూడా జిఎస్టీ అనేది మ్యాక్సిమం తగ్గింది. వాటిని 5% కుదించారు. సో ఎంత ఉన్నా సరే అది గతంలో 12% ఉన్నాయి, 18%, 12 అలా ఉండేటివన్నీ కూడా ఇప్పుడు 5% తీసుకొచ్చేసారు. సో అవి ఏమేమి ఉంటాయని మనం చూద్దాం. ఫార్మింగ్లోకి వచ్చినప్పటికీ ట్రాక్టర్స్, ఎవరైనా సరే వ్యవసాయం కోసం అని చెప్పేసి ట్రాక్టర్స్ కొంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి గతంలో 12% ట్యాక్స్ ఉండేది, ఇప్పుడు కేవలం 5% మాత్రమే. అలాగే ట్రాక్టర్ టైర్స్ కానీ అలాగే పార్ట్స్, స్పేర్ పార్ట్స్ ఏవైనా సరే ఇది గతంలో 18% ఉండేది, ఇప్పుడు కేవలం 5%. అలాగే డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ కానీ అలాగే స్ప్రింకిల్స్ కానీ వీటికి కూడా గతంలో 12% ఉండేది, ఇప్పుడు 5% మాత్రమే. అలాగే అగ్రికల్చర్లో ఉపయోగించినటువంటి మిగతా యంత్రాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ సంబంధించి కూడా గతంలో 12% ఉండేది, ఇప్పుడు 5% తీసుకొచ్చారు. ఇది చాలా మంచి సువర్ణం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే వ్యవసాయానికి వాడేటువంటి యంత్రాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి జిఎస్టీ అనేది 5% కుదించారు. కానీ నా కోరిక అయితే మాత్రం వ్యవసాయానికి ఉపయోగించేటువంటి యంత్రాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికి కూడా ఈ జిఎస్టీ అనేది జీరో చేసింటే బాగుండు. ఎందుకంటే రైతుని మనం బాగా చూసుకుంటే ఆ రైతు వల్లనే దేశం అనేటువంటిది నిలబడి ఉండదు. సో అలా చేసింటే బాగుండు. కానీ ఎంతైనా సరే మంచి అని ఇప్పటికైనా సరే మనకి గ్రేటే. ఎందుకంటే 18%, 12% ఉన్న జిఎస్టీని 5% తీసుకొచ్చారు. ఇక దీని తర్వాత మనం చూసుకున్నట్లయితే ఎడ్యుకేషన్, విద్యార్థులకు సంబంధించి మెటీరియల్స్ ఏవైతే ఉంటాయో, బుక్స్ కావచ్చు, పెన్సిల్ కావచ్చు, ఎరేజర్స్ కావచ్చు, ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి అన్నింటిలో కూడా 12% GST ఉండేది. ప్రస్తుతానికి 0 రద్దు చేశారు. వాటిలో దేంట్లో కానీ మనకి GST అయితే కనుక ఉండదు. వాళ్ళు చెప్పింది ఏంటంటే పెన్సిల్స్, షార్ప్నర్స్, నెక్స్ట్ వచ్చి note books, exercise and graph books, maps, atlases and next వచ్చి అంత ఇలాంటివి అనమాట. ఈ స్టూడెంట్స్కి ఉపయోగపడేవి. వీటన్నిటిలో కూడా GST కూడా 0 GST ఉండదు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక హెల్త్ మేడ్ అఫోర్డబుల్ అంటే హాస్పిటల్స్లో కొన్ని రకాలైనటువంటి మెడిసిన్స్కి కానీ, అంటే ఈ యాంటీబయాటిక్స్ ఇలాంటివి ఉంటాయి కదా అలాంటివి, అలాగే క్రానిక్ మెడిసిన్స్ కానీ యాంటీబయాటిక్ మెడిసిన్స్ కానీ ఇలాంటి వాటిపైన కూడా గతంలో 12% ఉండేది ట్యాక్స్, ప్రస్తుతానికి 5% తీసుకొచ్చారు. ఇది కూడా మంచి శుభపరిణామం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మెడికల్ పరంగా ఇలాంటివి తగ్గించినట్లయితే మన లాంటి సామాన్య ప్రజలు కొద్దిగా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మందులు కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే ఏకంగా వేలల్లోనే బిల్లులు, గతంలో 500 600 పెట్టుకుంటే మందులు వచ్చేటివి ఇప్పుడు 2000, 3000, 5000, 10,000 అవుతున్నాయి నెలకి మందులు బిల్లు ఖర్చు. సో అలాంటిది GST అంటే కనుక 5% తీసుకొచ్చారు. సో అది కూడా మంచిది. ఇక చివరిగా మనం చూసుకున్నట్లయితే individual health insurance and life insurance, వీటికి కూడా ప్రస్తుతానికి GST అనేటువంటిది 0 చేశారు. గతంలో 18% అయితే కనుక GST ఉండేది, కానీ ప్రస్తుతానికి దాన్ని 0 చేయడం జరిగింది. సో ఇది చాలా మంచి శుభపరిణామం అండి. ఎందుకంటే వాళ్ళకి అడిషనల్గా ట్యాక్స్ కింద కట్టాల్సి వచ్చేది. సో ఇప్పుడు ఆ అమౌంట్ అనేటువంటి తగ్గుతుంది. సో ఇది ఎంతైనా సరే గ్రేట్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో ఇలాంటి సంస్కరణలు ఇంకా భవిష్యత్తులో మరిన్ని రావాలని చెప్పేసి మనం అయితే కోరుకుందాం. అలాగే ఇవన్నీ ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయంటే ఈ నెల 22వ తారీఖు నుంచి అమల్లోకి వస్తాయి. సో ఆ కారణం చేత మనం కూడా ఒక ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. మన దగ్గర ఎవరైతే ఇన్సూరెన్స్లు తీసుకుంటున్నారో, అందులోనే హెల్త్ ఇన్సూరెన్స్లు ఎవరైతే తీసుకుంటున్నారో అలాంటి వారందరికీ మనం 15% డైరెక్ట్ డిస్కౌంట్ అయితే కనుక ఇస్తున్నాం. స్పాట్లోనే 15% డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే 22వ తారీఖు నుంచి ఇది అమల్లోకి వస్తుంది. కానీ అంతవరకు మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు వెయిట్ చేయలేక, లేదంటే ఈలోపు ఏదైనా వాళ్ళకి ఎమర్జెన్సీలు ఉండొచ్చు, ముందుగానే తీసుకుంటే బాగుండని చెప్పేసి ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా. సో వారి కోసం చెప్పేసి మనం ముందుగానే 15% డిస్కౌంట్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. సో మంచి ఆఫర్ అండి, మంచి సదవకాశం. ఎవరైతే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకొని వెయిట్ చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళకి ఇప్పుడు 15% మనం డైరెక్ట్గా ఆన్ the స్పాట్లో డిస్కౌంట్ అయితేనే ఇస్తున్నాం. ఇప్పుడు తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. వీటితో పాటు మరికొన్ని వస్తువులపైన కూడా GST నియంత్రణగా భారీగా తగ్గించారు. ముందుగా నిత్యావసర వస్తువుల్లో మనం రోజు వాడేటువంటి hair oil, shampoo, toothpaste, tooth brush, bath సోపులు కానీ, షేవింగ్ క్రీములు కానీ ఇలాంటి వాటికి గతంలో 18% ఉండేది, ప్రస్తుతానికి 5% చేశారు. అలాగే డైరీ ప్రోడక్ట్స్, పెరుగు, వెన్న, నెయ్యి ఉంటాయి కదా, సో ఇలాంటి వాటిల్లో 12% నుంచి 5% తగ్గించారు. అలాగే ఫీడింగ్ బాటిల్స్ కావచ్చు, అలాగే నాప్కిన్స్ కావచ్చు, అలాగే అంటే చిన్నపిల్లలకు వాడేటువంటి డైపర్స్ ఇలాంటివి ఉంటాయి కదా, సో ఇలాంటి వాటిల్లో కానీ గతంలో 12% ఉన్నది, ఇప్పుడు 5% మాత్రమే. అలాగే షూయింగ్ మిషన్స్ అంటే ఇప్పుడు కుట్టు మిషన్లు ఉంటాయి కదా, ఆ కుట్టు మిషన్లు వాటికి సంబంధించిన పార్ట్స్ పైన ఇప్పటి వరకు 12% ఉండేది, కానీ ఇప్పుడు కొత్తగా దాన్ని 5%కి అయితే తగ్గించారు. సో వీటన్నిటిని కూడా మనకి 18%, 12% ఉండేది, మనకి 5%కి అయితే కనుక తీసుకొచ్చారు. ఇవి కాకుండా ఎలక్ట్రానిక్ ఐటమ్స్లో వచ్చేటప్పటికి ఎయిర్ కండిషనర్స్ అంటే మనకి ఏసీలు గతంలో 28% ఉండేది, వాటిని 18%కి తీసుకొచ్చారు. అలాగే టెలివిజన్స్, టీవీలు ఎల్సిడి కావచ్చు, ఎల్ఈడి కావచ్చు, 32 ఇంచుల కన్నా ఎక్కువ సైజు ఉంటాయి కదా వాటికి కానీ, అలాగే కంప్యూటర్లు, ప్రొజెక్టర్సు, అలాగే డిష్ వాషింగ్ మిషన్స్ కానీ ఇలాంటి వాటిల్లో ఇప్పటి వరకు 28% ఉన్నది, దాన్ని 18%కి అయితే కనుక తగ్గించడం జరిగింది. సో ఈ విధంగా భారీగా జిఎస్టీలో సంస్కరణలు అయితే తీసుకొచ్చారు. కువైట్లో రెసిడెన్సీ మరియు లేబర్ వైలేషన్స్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ డిపార్ట్మెంట్ని పూర్తిగా క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్కి మార్చడం జరిగింది. సో ఈ బాధ్యతలన్నీ కూడా వాళ్ళకు అప్పచెప్పారు. అంటే నివాస వ్యవహారాల పరిశోధన విభాగం ఏదైతే ఉంటుందో దాన్ని రద్దు చేస్తూ చట్టవిరుద్ధ నివాసితులు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని గుర్తించడం కోసం చెప్పేసి క్రిమినల్ సెక్యూరిటీ మరియు జైలు భద్రతా విభాగాలకి అప్పగించారనమాట. అంటే కువైట్లో ఎవరైతే నివాస చట్టాన్ని ఉల్లంఘించుంటారు కదా, అలాంటి వారికి సంబంధించిన బాధ్యతలన్నీ కూడా ఈ క్రిమినల్ సెక్యూరిటీ మరియు జైలు భద్రతా విభాగాలు ఏవైతే ఉన్నాయో అవి చూసుకుంటాయి ఇకపైన డైరెక్ట్గా. గతంలో ఉన్నటువంటి నివాస వ్యవహారాల పరిశోధన విభాగం ఏదైతుందో దాన్ని రద్దు చేశారు. ఈ నిర్ణయాన్ని కువైట్కి సంబంధించినటువంటి మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి మంత్రి అయినటువంటి షేక్ ఫహద్ అల్ యూసఫ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇకపైన కువైట్ నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరికి సంబంధించినటువంటి కేసులన్నీ కూడా దానికి సంబంధించినటువంటి మిగతా ఏవైతే ఉంటాయో, అంటే ఎవరైతే నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళని పట్టుకోవడం కానీ, వాళ్ళని తీసుకెళ్ళి సాఫర్ జైల్లో పెట్టడం కానీ, వాళ్ళని ఒక దగ్గర డంప్ చేయడం కానీ అంటూ ఉంటాయి కదా, ఒక రూమ్లో ఒక ప్లేస్లో పెట్టడం కానీ, వీళ్ళకి సంబంధించినటువంటి ప్రాసెస్ అంతటినీ కూడా వాళ్ళ ఇంటికి పంపించేంత వరకు మొత్తం ఈ క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ సంబంధించిన డిపార్ట్మెంట్ ఏదైతుందో వాళ్ళు చూసుకోవడం జరుగుతుంది. కువైట్లో మొట్టమొదటిసారిగా కువైట్ గవర్నమెంట్ గూగుల్ తోటి కలిసి కువైట్లో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం చెప్పేసి ప్రస్తుతానికి శిక్షణ అయితే తీసుకుంటూ ఉన్నారు. కొంతమంది అధికారులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా గూగుల్తో కలిసి ప్రస్తుతానికి శిక్షణ తీసుకుంటున్నారు. ఈ శిక్షణలో ఏంటంటే కువైట్లో పర్యాటకాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఎలా చేస్తే బాగుండు, ఏ విధంగా చేస్తే బాగుండు అనే దానిపైన వీళ్ళు ప్రస్తుతానికి ట్రైనింగ్ అయితే తీసుకుంటున్నారు. ఎందుకంటే కువైట్ గవర్నమెంట్ ప్రస్తుతానికి కువైట్లో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చెందడం కోసం అని చెప్పేసి కొత్త కొత్త మార్పులు అయితే తీసుకొస్తూ ఉంది కదా. అందులో భాగంగానే మనకి ఈ మధ్యలో రీసెంట్గా విజిట్ వీసాలు ఇవన్నీ కూడా మనకి చాలా సులభతరం చేశారు. సో ఇప్పుడు మరికొన్ని చేయడానికి అయితే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు ఆలోచిస్తున్నారు ఇంకా ఎలాంటి మార్పులు తీసుకొస్తే బాగుండు అని చెప్పేసి. భవిష్యత్తులో మరిన్ని మార్పులు ఏదైనా రావడానికి అవకాశం ఉంది. మాదక ద్రవ్యాల తనిఖీ సమయంలో ఒక అధికారిని గాయపరచడం జరిగింది కువైట్కి సంబంధించిన ఒక పౌరురాలు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించినటువంటి భద్రతాధికారులు దోహా ప్రాంతంలో మాదకద్రవ్యాలు కలిగి ఉన్నారు అని చెప్పేసి ముగ్గురు కువైట్కి సంబంధించిన పౌరుల్ని అదుపులో తీసుకోవడం జరిగింది. ముగ్గురు కూడా మగవాళ్ళే. వాళ్ళని అదుపులో తీసుకున్నారు. దాని తర్వాత వాళ్ళ దగ్గర నుంచి కొంత మాదకద్రవ్యాలు అయితే స్వాధీనం చేసుకున్నారు. అలాగే వాటిని తూకం వేయడానికి ఉపయోగించినటువంటి తూనికి యంత్రాలు ఏవైతే ఉంటాయో వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఖాళీ కవర్లు ఏవైతే ఉంటాయో వాటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం చెప్పి సంబంధిత విభాగాలు రెఫర్ చేస్తారు. దాని తర్వాత వారికి సంబంధించినటువంటి ఇంటిలో సోదా చేయడం కోసం చెప్పేసి ఇంటికి వెళ్ళారు. ఇంట్లో సోదా చేస్తున్నటువంటి సమయంలో ఆ ఇంట్లో ఈ ముగ్గురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి తల్లి ఉన్నారు, అలాగే ఇద్దరు సోదరీమణులు ఉన్నారు. అంటే వాళ్ళ సిస్టర్స్ ఇద్దరు ఉన్నారు, తల్లి ఉంది. సో వాళ్ళలో ఏం చేశారంటే ఒక సిస్టర్ ఏం చేసిందంటే ఈ ఎవరైతే అధికారులు వెళ్ళారో అందులో ఒక అధికారి చేయి పైన బలంగా గాయపరచడం జరిగింది. గ్లాస్ డోర్ తోటి చేయి పైన గాయపరిచారు. ఆ అధికారికి కూడా చెయ్యి ఒక నరం అనేటువంటిది బాగా కట్ అయినట్లు తెలియజేస్తున్నారు. సో హుటాహుటిన అతన్ని హాస్పిటల్కి అతను తరలించారు. అతని ట్రీట్మెంట్ అయితే అందించడం జరుగుతుంది. సో ఆ అధికారి పరిస్థితి ప్రస్తుతానికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి కేసు అనేటువంటిది మరింత బలపడింది. ఎందుకంటే ఆల్రెడీ పట్టుకున్నదే మాదకద్రవ్యాల కేసులో, మళ్ళీ వాళ్ళపైన దాడి కూడా చేశారు. సో ఇప్పుడు ప్రస్తుతానికి కేసు మరింత బలపడింది. ఆ కేసుకు తోడు ఈ కేసు కూడా అయ్యింది. వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి అయితే రెఫర్ చేశారు. మొత్తం ఆరుగురు, ముగ్గురు మగవాళ్ళు, ముగ్గురు ఆడవాళ్ళు. పోనీ లేవన్న సాధారణ ప్రజల, అందరితో పాటు మామూలుగా ఉండేవాళ్ళ కాదు. వీళ్ళు చేస్తున్నటువంటి ఉద్యోగాలకు మనం చూసినట్లయితే వీళ్ళు కూడా ఇలాంటి పనులు చేస్తారా అని చెప్పేసి అనిపిస్తుంది. ఆ ఉద్యోగాలకే కలంకం, ఆ డిపార్ట్మెంట్లకే కలంకం వీళ్ళ వల్ల. సో వీళ్ళు చేస్తున్నటువంటి పనులు ఏంటో తెలిసిన ఈ ముగ్గురు సోదరులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ముగ్గురు మగవాళ్ళని పట్టుకున్నారో ఆ ముగ్గురు కూడా మినిస్ట్రీ ఆఫ్ జస్టిస్లో పనిచేస్తున్నారు. అంటే కోర్టులు ఉంటాయి కదా, వాటికి సంబంధించిన డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. అలాగే ఆడవాళ్ళ విషయానికి వచ్చేటప్పటికి ఒకరు వచ్చి మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్లో పనిచేస్తున్నారు, అంటే విద్యా మంత్రిత్వ శాఖలో పనిచేయడం జరుగుతుంది. ఇంకొకరు వచ్చి minister of commerce and industries, అంటే వాణిజ్య మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఏదైతే ఉంటుందో దాంట్లో పనిచేస్తున్నారు. ఇంకొక ఆవిడ ఉన్నారు కదా, పెద్ద ఆవిడ, అంటే ఆ తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ మాత్రం హౌస్ వైఫ్, ఇంట్లోనే ఉంటుంది ఆవిడ. సో ఈ విధంగా చూడండి ఎలాంటి పదవుల్లో ఉన్నారు వీళ్ళు. వాళ్ళేమో మినిస్టర్ ఆఫ్ జస్టిస్, న్యాయ మంత్రిత్వ శాఖ, వీళ్ళేమో ఒకరేమో మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషను, ఇంకొకరు వచ్చి minister of commerce and industries, ఇంకొకరు వచ్చి ఇంట్లో ఉన్నటువంటి హౌస్ వైఫ్. సో ఈ విధంగా ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉంటూ కూడా ఇలాంటి పనులు చేయడానికి వీళ్ళు ఒడిగట్టారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి వీళ్ళు అదుపులో తీసుకుని చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. సాల్మియా ప్రాంతంలో అక్రమంగా మాదకద్రవ్యాలు కలిగి ఉన్నారని చెప్పేసి ముగ్గురు ప్రవాసీల్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే జిలిబ్ అల్ షువైక్ ప్రాంతంలో కూడా 37 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక ప్రవాసీయుడి దగ్గర నుంచి 7 ప్యాకెట్ల మాదకద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. ఇదిలా ఉండగా నిన్న సాయంత్రం మనం ఫేస్బుక్లోను అలాగే మన వెబ్సైట్లోనూ ఒక పోస్ట్ అయితే మనం పెట్టడం జరిగింది. సో ఆ పోస్ట్ ఏంటంటే అహ్మదీ ప్రాంతంలో ఒక యాక్సిడెంట్ జరిగింది. ఘోర విషాదకరమైనటువంటి సంఘటన అని చెప్పేసి మనం చెప్పుకోవాలి.
ఒక మహిళ, మన తెలుగు ఆవిడే, రోడ్డు దాటుతూ ఉండగా ట్రక్ ఒకటి ఢీకొనడం జరిగింది. అయితే ఇక్కడ తప్పు ఎవరిదే అనే దాని గురించి మనం ఆ వీడియో అయితే కనుక పెట్టడం జరిగింది. సో ఆ వీడియో మీరు చూసినట్టే కనుక నిన్న మనం చెప్పలేం ఎవరిది తప్పు అని చెప్పేసి చెప్పలేం. వీళ్ళు తొందరపడి దాటారు, వీళ్ళు తప్పు అనుకోవాలి. అలాగే ట్రక్ డ్రైవరు చూసుకోకుండా వెళ్ళిపోయాడు, సో అతను తప్పు అనుకోవాలా. కాకపోతే ఇక్కడ ట్రక్ డ్రైవర్కి కనపడదు పాపం, ఎందుకంటే వీళ్ళు పక్కన రోడ్డు పక్కన నిలబడుకో ఉన్నారు. వీళ్ళు దాటడం కూడా దూరం నుంచి దాటంటే ట్రక్ డ్రైవర్ కనిపిస్తుంది, కానీ వీళ్ళు ట్రక్కి ఆనుకొని దాటారు. సో దాని కారణం చేత ట్రక్ డ్రైవర్ కనపడలేదు. సో అతను తప్పు లేదని చెప్పేసి మనం అనుకోవచ్చు. వీళ్ళు ఏం చేశారు, సరే ఆగిండాయి కదా వెహికల్స్ అనుకొని టక్కని దూరేశారు. కానీ ఆ సాయానికి సిగ్నల్ వదలడంతో వీళ్ళు ముందుకైతే కనుక మూవ్ అయిపోయింది ట్రక్. సో ఈ విధంగా రోడ్డు దాటేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. సో ఆవిడ చూడండి, క్షణాల్లో ప్రాణాలు అయితే కనుక కోల్పోవాల్సి వచ్చింది. ఆవిడ ఇద్దరు మహిళలు ఏదైనా వెళ్తున్న రోడ్డు దాటడానికి ఒక మహిళ ఏమో అటువైపు వెళ్ళిపోయింది. కానీ ఆ మహిళ కూడా టైం మంచిదని చెప్పేసి మనం చెప్పుకోలేదు. ఎందుకంటే ఆవిడ అటువైపు వెళ్ళంగానే ఆవిడకి సడన్గా ఒక కారు ఒకటి వచ్చి ఆగింది అక్కడ. ఆ కారు కనుక బ్రేక్ వేయకుండా ఉంటే, సడన్ బ్రేక్ వేయకుండా ఉంటే ఆవిడ కూడా ప్రమాదం బారిన పడేది. కానీ ఆవిడ మాత్రం లక్కీగా ఆ కారు సడన్ బ్రేక్ వేయడంతో ఆవిడ రోడ్డు దాటేసింది. ఈవిడ మాత్రం ముందుకు పడిపోవడంతో ఆ ట్రక్ ఈవిడ పైనుంచి వెళ్ళిపోయింది. సో అది జరిగినటువంటిది. కాబట్టి రోడ్డు దాటేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో ముఖ్యంగా కువైట్లో ఏంటంటే రోడ్లపైన మనం దాటాలి అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. వెహికల్స్ చాలా స్పీడ్తో అయితే కనుక వెళ్తూ ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే హైవేల పైన మనం రోడ్డు దాటుతున్నప్పుడు ఏదైనా వాహనం కనుక ఢీకొన్నట్లయితే వాటికి కేసులు కూడా ఉండవు. ఎందుకంటే మందే తప్పని చెప్పేసి అక్కడ కేసు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ హైవేలు అయితే కనుక మీరు రోడ్డు క్రాస్ చేసేటప్పుడు జాగ్రత్త అండి. ఎక్కడైతే బ్రిడ్జ్లు ఉంటాయి రోడ్డు దాటుకోవడానికి అలాంటి చోట్ల మాత్రమే దాటండి, ఎక్కడ పడితే అక్కడ దాటకండి. ఇంకా మామూలు రోడ్లో మాత్రం చాలా జాగ్రత్తగా చూసి రోడ్డు ఖాళీగా ఉన్నప్పుడు ఆ వస్తున్నటువంటి వెహికల్ స్పీడ్ని మీరు అంచనా వేసుకొని అది ఎంత స్పీడ్తో వస్తుంది, సో స్లోగా వస్తుందా స్పీడ్గా వస్తుందా, ఆ వచ్చేటువంటి స్పీడ్కి మనం రోడ్డు దాటగలమా లేదా అనేటువంటి చూసుకొని రోడ్డు దాటుకుంటే చాలా మంచిది. సో ఏదైనప్పటికీ నిన్న ఆ ప్రమాదంలో ఎవరైతే మహిళ ప్రాణాలు కోల్పోయారో ఆవిడ యొక్క ఆత్మ శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుందాం. ఆ మహిళ ఇంకొక విషయం ఏంటంటే ఆవిడ గత 14 సంవత్సరాలకి ఇంటికి వెళ్ళలేదంట ఆవిడ. సో ఆవిడ ఏదో కారణాల చేత కువైట్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. సో అవన్నీ మనం పర్సనల్ విషయాలు కాబట్టి మనం చెప్పకూడదు. సో 14 సంవత్సరాలుగా ఆవిడ కువైట్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. కానీ చివరికి ఈ విధంగా ప్రాణాలు పోగొట్టుకుంది ఆవిడ. సో దయచేసి కువైట్లో ఎవరైతే నివాస చట్టాలని ఇలాంటి వాటిని ఉల్లంఘించుంటారో, అకామాలు లేకుండా ఉంటారో, దయచేసి మీ అకామాలని కనుక పునరుద్ధరించుకోండి. లేదంటే ఈ కానూన్లు పెట్టినప్పుడు లేదంటే ఎంబసీకి వెళ్ళి ఫింగర్స్ వేసుకొని అయినా సరే ఇంటికి వెళ్ళిపోండి. ఎందుకంటే ఏదైనా జరగరాని జరిగినప్పుడు సడన్గా ఇంటి దగ్గర ఎవరికైనా జరిగినా మనకేదైనా జరిగినా సరే అప్పుడు సడన్గా మనం ఇంటికి వెళ్ళడానికి అవకాశాలు ఉండవు. డబ్బులు ఈరోజు కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు, ఇక్కడ కాకపోతే ఇంటి దగ్గరైనా సంపాదించుకోవచ్చు. ప్రాణం పోతే మళ్ళీ రాదు కదా. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు అయితే వహించండి. రోడ్లు దాటేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలాగే కువైట్లో ఎవరైతే అకామాలు అయిపోయి ఉంటాయో అలాంటి వాళ్ళు అకామాలు పునరుద్ధరించుకోండి. ఎవరైతే నివాస చట్టాన్ని ఉల్లంఘించుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా మీకు ఏదైనా జరిమానాలు ఉంటే కట్టుకోండి, లేదంటే ఎంబసీకి వెళ్ళి ఇంటికి అయితే కనుక వెళ్ళిపోండి. షువేక్ ఇండస్ట్రియల్ ప్రాంతంలో బ్యాంక్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వారిని లక్ష్యంగా చేసుకొని దొంగతనాలకు పాల్పడుతున్నటువంటి నలుగురు సభ్యులతో కూడినటువంటి ఇథియోపియాకి సంబంధించిన ఒక ముఠాని అదుపులో తీసుకోవడం జరిగింది. వీళ్ళు నలుగురు కూడా ఇథియోపియాకి సంబంధించిన వాళ్ళు. ఈ నలుగురు చేస్తున్న పని ఏంటంటే బ్యాంక్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వారిని వెంబడించడం జరుగుతుంది. దాని తర్వాత ఆ కారులో నుంచి వీళ్ళు దొంగతనం అయితే చేస్తారు. ఆ కారు ఎక్కడ పార్క్ చేస్తారో చూసి టక్కని అందులోంచి దొంగతనం అయితే చేయడం జరుగుతుంది. ఆ విధంగా వీళ్ళకు వెహికల్స్ ఏవైతే ఉంటాయో వాటికి నెంబర్ ప్లేట్స్ అనేవి చేంజ్ చేసి చాలా చోట్ల దొంగతనానికి అయితే పాల్పడ్డారు. సో పోలీసు వాళ్ళని వీళ్ళని పట్టుకోవడానికి కూడా కొద్దిగా కష్టమైంది. ఎందుకంటే వీళ్ళు పోలీసు వాళ్ళని దారి మళ్లించడం జరుగుతుంది. ఎందుకంటే నెంబర్ ప్లేట్లు మార్చేస్తున్నారు, వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. అయితే ఇలాంటి కేసులు ఎక్కువ అవడంతో వీళ్ళు నిఘా పెట్టారు. ఇంకా నిఘా పెట్టి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. వీళ్ళు కారులో ఉన్నప్పుడు వాళ్ళు ఒప్పుకోవడం కూడా ఒప్పుకున్నారు, మేమే ఈ దొంగతనాలను మేమే చేసామని చెప్పేసి ఒప్పుకున్నారు. సో ప్రస్తుతానికి ఆ నలుగురి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి వీసా కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయన గతంలో కువైట్లో పనిచేసినటువంటి అనుభవం ఇతనికి ఉంది. ఆయన స్వీట్స్ తయారు చేయగలరు, అలాగే మిక్సర్ ఇవి కూడా చేయగలరు అనమాట. మంచి అనుభవం ఇతనికి ఉంది. సో కువైట్లో ఎక్కడైనా సరే బేకరీల్లో కానీ స్వీట్ షాపుల్లో కానీ ఎక్కడైనా సరే ఏదైనా వేకెన్సీ ఉంటే కనుక చెప్పండి, నేను కొత్త వీసా పైన వచ్చి పని చేసుకుంటాను, నాకు ఆల్రెడీ కువైట్లో పనిచేసిన అనుభవం ఇతనికి ఉంది అని చెప్పేసి ఆయన అంటున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి స్వీట్ మాస్టర్కి ఏదైనా సరే వేకెన్సీ కనుక ఉన్నట్లయితే మీకు డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆయనకి ఈ సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 287 రూపాయలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 32 దినార్ల 187 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 35 దినార్ల 100 పిల్స్గా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు.
వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.